హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. చూసారు కదా నేను ఏం చేస్తున్నానో, కస్టమర్స్ వచ్చేసి చిందర వందర చేసేసారండి. సెల్ఫ్లో ఉన్న అన్ని ర్యాక్ అంటే అన్ని తీసేసి అక్కడ వేసేసారనమాట. ఏంటి అంటే చెప్పాను కదా, ముక్కల చీరలు మన దగ్గర కట్ పీసెస్ లేదంటే ఫుల్ చీరలు అలాంటివి ఉంటాయి కదా. ఇంకా కస్టమర్స్ వచ్చి ఖచ్చితంగా రోజు ఒక ఇద్దరు ముగ్గురైనా వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు చూపించమంటారు. ఒక్కొక్కసారి అయితే నాకు బ్లౌజులు కుట్టే టైము వేస్ట్ అవ్వకుండా రెగ్యులర్ కస్టమర్స్ అయితే వాళ్ళనే చూసుకోమని అంటాను అనమాట. అలాగే ఆ రోజు ఒక ఇద్దరు సిస్టర్స్ వచ్చారు, అంటే ఇద్దరు కస్టమర్స్ వచ్చారు. ఇంకా వాళ్ళనే చూసుకోమన్నాను, మీకు ఏది కావాలో అది చూపించండి, నేను దానికి రేట్ అయితే చెప్తాను అన్నాను. ఇంకా చూసారు కదా, మొత్తం అన్నీ కూడా తీసేశారు. మేము ఇంకా సర్దుతాం అక్క అంటున్నారు, ఇంకెందుకులే అని చెప్పేసి నేను అన్నాను. మొత్తానికైతే వాళ్ళన్నీ ఒక 3 కట్ పీసెస్ తీసుకున్నారు. ఇంకా తెస్తే చెప్పమన్నారు అనమాట. నేనైతే చెప్పాను కదా మొన్న తీసుకురాలేదు అని. ఇంకా కొన్ని తెచ్చాను, ఇంకా కొన్ని తేలేదు. ఇంకా అవి తెచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను అన్నాను. మొత్తానికైతే అవి అన్నీ కూడా అన్ని తీసి పెట్టారు అనమాట. ఇప్పుడు నేను అన్ని మళ్ళీ తీసి కట్టెలలాగా ఇట్లా పెడుతున్నాను. ఎందుకంటే అవి ఊరికే జారిపోతా ఉంటాయి, అస్సలు సెట్ అవ్వవు అనమాట. మనం ఫోల్డింగ్ చేసినా కూడా అస్సలు సెట్ అవ్వవు. వాటిని ఫోల్డింగ్ చేసి గట్టిగా కడితేనే, ఒక క్లాత్ తో గట్టిగా కడితేనే అవి ఉంటాయి ఫోల్డింగ్స్, లేదంటే చిందర వందర అయిపోతాయి. ఎందుకంటే చాలా మెత్తటి క్లాతులు జారిపోతా ఉంటాయి అనమాట. ఇంకా అందుకని అవన్నీ తీసి ఇలా పెట్టేస్తున్నాను. అందులో ఇంకొక విషయం ఏంటంటే కరెంట్ లేదు ఆ టైంకి. ఇంకా కరెంట్ లేదు కదా, కరెంట్ లేని టైంలోనే ఈ పనులన్నీ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా టైం వేస్ట్ అవ్వకుండా ఇంకా అన్నీ కూడా ఇలా కట్టలు కట్టేస్తున్నాను నేను. అంటే సారీస్ అన్ని సెట్ చేస్తున్నాను. కరెంట్ వచ్చేసింది. ఇంకా కరెంట్ లేనప్పుడు టైం వేస్ట్ చేయకుండా వాటిని నేను అప్పుడే మడత పెట్టేసుకునేదాన్ని. కానీ ఇంకా స్టిచ్చింగ్ అర్జెంట్ ఉన్నాయి కదా, అవన్నీ పక్కకు పెట్టేసేయండి, నేను సర్దుకుంటాను తర్వాత అని చెప్పాను కస్టమర్స్కి. వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట సారీస్ తీసుకొని, కట్ సారీస్ డ్రెస్లకి, ఫ్రాక్స్కి బాగా తీసుకుంటారనమాట. ఇంకా మిగతా అన్ని నేను పక్కన పెట్టాను. ఇప్పుడైతే కరెంట్ లేదు కదా అని ఇంతకుముందు సర్దడం స్టార్ట్ చేశాను, మళ్ళీ కరెంట్ వచ్చేసింది. ఎందుకంటే ఎంత మెత్తటి క్లాతులు అంటే అవి ఊరికనే జారిపోతూ ఉంటాయండి. ఎంత ఫోల్డింగ్ చేసి మనము ఇలా కట్టల్లాగా చేసినా కూడా అందులోకి ఒక్కటి లాగినా కూడా మొత్తం ఊడిపోతాయి అనమాట. ఫోల్డింగ్స్ అన్ని పోతాయి, ఇబ్బంది అవుతుంది. వీటితో ఎంత లాభమో అంత టైం వేస్ట్ కూడా అవుతుంది. కానీ తప్పదు కదా, బిజినెస్ అన్న తర్వాత అన్ని భరించాల్సిందే. ఒకటి భరిస్తేనే మనకి దాని నుంచి లాభం అనేది ఉంటది.
ఇవి ఎంత లాభమో అంత కష్టం కూడా. కానీ ఫ్రాక్స్కి చాలా సేల్ అవుతున్నాయండి, చాలా మంది తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు 3-4 తీసుకొని ఫ్రాక్స్ నా దగ్గర కుట్టించుకునే వాళ్ళు నా దగ్గర కుట్టించుకుంటున్నారు, ప్లస్ ఓన్గా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఓన్గా స్టిచ్ చేసుకుంటున్నారు. లేదా ఇంకా వేరే ఇప్పుడు ఒకరికి తెలిసింది అనుకోండి, వాళ్ళ వాళ్ళ ద్వారా ఇంకొక వేరే వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు. అట్లా కట్ పీసెస్కి బాగా తెలిసిపోయింది మన షాప్ అయితే. దాదాపు మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఎక్కువ మందిని తీసుకురావడం అలా జరుగుతుంది. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఇవన్నీ కూడా నేను సర్దేస్తున్నాను. అయితే ఇంకా మొన్న తెచ్చినవి కూడా నేను ఇంకా సర్దలేదండి. అవన్నీ ఒకటేసారి మనం చూపించామనుకోండి అసలు ఇవి మళ్ళీ తీసుకోరు. నేను అందుకని అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఆ రోజు మీకు చూపించాను కదా, కట్ సారీస్ అంటే సారీ డ్యామేజ్ సారీస్ ఇట్లాంటివి సారీస్ బ్లౌజ్ లేకుండా తెచ్చాను ప్లెయిన్ సారీస్ అని. అవి కూడా నేను ఇంకా సర్దలేదు, ఒక మూలన పెట్టేశాను, మీకు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. అవన్నీ తీసి మండే రోజు అంటే ఈ రోజు మండే రోజు నేను ఇంకా మండే అయినా ట్యూస్డే అయినా సర్దాలి. మొన్న ర్యాక్ ఫిట్ చేసుకున్నాం కదా, ఆ ర్యాక్లో అయితే అన్ని ఫిట్ చేసుకోవాలి, అంటే అన్ని సెట్ చేసుకోవాలి. ఇంకా షాప్ టూర్ కూడా చేయమంటున్నారు కదా, వీలైతే షాప్ టూర్ కూడా చేస్తాను. ఇంకా నేను కొత్త ఐటమ్స్ కూడా కొన్ని తెచ్చాను కదా, అవన్నీ కూడా ఏమేమి తెచ్చాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తము ఇవి డ్యామేజ్, ఇవి కొన్ని 3 కట్ పీసెస్ శారీస్ ఉంటాయి, కొన్ని 2 కట్ పీస్ శారీస్ ఉంటాయి, డ్యామేజ్ శారీస్ ఉంటాయి, మిస్ప్రింట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి. ఇన్ని రకాలు ఉంటాయి అనమాట మన షాప్లో. షాప్ చిన్నదే అయినా కూడా మన దగ్గర చాలా ఐటమ్స్ ఇలాంటివి ఉంటాయి అనమాట. అందుకే చాలా మంది డ్రెస్లకు సంబంధించిన క్లాత్ల కోసం మన దగ్గరకు వస్తూ ఉంటారు అనమాట. శారీస్ కన్నా కూడా డ్రెస్లకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ మెత్తటి క్లాతులు చాలా సేల్ అవుతున్నాయి అనమాట. ఇంకా అందుకనే నేను కూడా ఎక్కువగా అలాంటి క్లాత్లు తెస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి ఇప్పుడు సేల్ అవ్వకపోయినా ఇంకొక 15 డేస్కి, 20 డేస్కో, 1 మంత్కో, 2 మంత్స్కి అయినా ఖచ్చితంగా సేల్ అవుతాయి. ఎందుకంటే అది ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. ఇదిగోండి ఇవి కూడా, ఇవేమో 1.5 మీటర్ 2 మీటర్స్ బిట్స్. వీటిల్లో కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ ఇంకా కొన్ని ఇంటి దగ్గర ఉన్నాయి, అవి కూడా తేవాలి. ఇలా మొత్తానికైతే నేను అన్ని సెట్ చేసి పెడుతున్నాను సెల్ఫ్లో. ఇవన్నీ సర్దాలి. సదిరిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మీకు వీడియో అనేది షూట్ చేస్తాను. షాప్ని మళ్ళీ కొంచెం చేంజ్ అనేది చేద్దామని అనుకుంటున్నాము. ఈ రోజు కాదు, నేను వీడియో షూట్ చేస్తాను చేంజ్ చేసే రోజు ఎలా చేసాము ఏంటనేది. అప్పుడు రూమ్ టూర్ అంటే షాప్ టూర్ అవుతుంది, ప్లస్ నేను ఎలా సర్దుకున్నాను ఏంటనేది అది కూడా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఎందుకంటే చాలా మంది shop tour present shop tours పెట్టండి అక్క అన్నారు. నేను ఆల్రెడీ షాప్ టూర్ ఒకటి పెట్టాను, కానీ మళ్ళీ ప్రజెంట్ షాప్ టూర్ అనేది పెట్టమన్నారు కాబట్టి మళ్ళీ ఒకరోజు పెడతాను నేను ఖచ్చితంగా.
ఇదిగోండి, ఇవన్నీ కూడా జారిపోయే క్లాత్లే అనమాట. మీకు నేను ఫోల్డ్ చేస్తుంటేనే అర్థం కావాలి ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో క్లాత్లు అనేది. చాలా మంది ఇలాంటి సారీస్ కూడా తేయమ్మా అంటున్నారు, కానీ ఇంకా నేనైతే అంత రిస్క్ చేయట్లేదు. సారీస్ ఏంటంటే ఒక్కోసారి ఎక్కువ తెచ్చినప్పుడు మిగిలిపోయే అవకాశం కూడా ఉంటది. మనకేంటంటే ఇప్పుడు ఒక సెట్ తెచ్చామనుకోండి, 8 ఉంటాయి కదా, ఆ 8లో ఒక్కటి సేల్ అవ్వకపోయినా మనకు వచ్చే లాభం దాంట్లోనే పోతుందండి. నేను అందుకే సారీస్ అయితే చాలా వరకు తగ్గించేశాను. ఎక్కువగా డ్రెస్లకు సంబంధించినవి, ప్లస్ మళ్ళీ ఒక ఇప్పుడే ఈ సీజన్లోనే మనకి యూజ్ఫుల్ అయ్యే విధంగా కాకుండా ఎప్పటికీ రన్ అయ్యే క్లాతులు తెస్తేనే మనకి బెనిఫిట్ అని నా ఫీలింగ్. అందుకే నేను అలాంటివే తెస్తున్నాను. మీరు ఎవరైనా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం టైలరింగ్ చేస్తూ ఇలాంటి పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం నేను చెప్పినట్టే చేయండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పటికీ రన్ అయ్యేటి క్లాతులు తెస్తేనే మనకి బెనిఫిట్. ఇప్పుడు కొన్ని బార్డర్స్ అని, కొన్ని లేటెస్ట్ మోడల్ అని తెస్తూ ఉంటారు చూసారా, అవి మనకి ఇప్పుడే ట్రెండింగ్లో ఉన్నప్పుడే సేల్ అవుతాయి. తర్వాత మిగిలిపోయినాయి అస్సలు సేల్ అవ్వవు. మళ్ళీ అవన్నీ మన లాస్కి ప్లస్ కొన్ని లాస్కి అమ్మినా కూడా సేల్ అవ్వవు అనమాట. మీరు అక్కడ చూస్తే కొన్ని డోలా సిల్క్ సారీస్ అవి ఉన్నాయి చూసారా, అంటే డోలాలో అప్పట్లో వచ్చినాయి పాయల్ ప్రింట్ అని అవి ఇవని. అవి అయితే అప్పుడు ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకొచ్చాను నేను 1 ఇయర్ బ్యాక్ ఏమో. అవి ఇప్పటికీ కొన్ని ఉన్నాయి, అవి వేస్ట్ అయిపోయినట్టే నాకు. ఇంకా అవి ఇప్పుడు సేల్ అవుతాయి అని కూడా గ్యారంటీ లేదు. ఒకవేళ సేల్ అయినా నేను చాలా తక్కువ అంటే చాలా తక్కువకి, నేను తీసుకున్న దానికంటే కూడా చాలా తక్కువకి ఇస్తే సేల్ అవుతాయి. అది కూడా అతి కష్టం మీద. ఇంకా అలాంటి తేకపోవడమే బెస్ట్ అని నేను అసలు తేవట్లేదండి. ఇంకా ఈ సారీస్లో కూడా కొన్ని సారీస్ అయితే ఉన్నాయి, కానీ ఇవి ఇప్పటికి కూడా సేల్ అవుతున్నాయి. ఎందుకంటే ఇవి సాఫ్ట్ క్లాత్, మెత్తగా ఉన్నాయి. ఇవి 2 కట్ సారీస్, ఇవి ఇప్పటికీ సేల్ అవుతున్నాయి అనమాట నాకు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ 3 సారీస్ అయితే ఒక కస్టమర్ తీసుకున్నారు. అలా ఉంటుంది. నేను ఎప్పుడైనా కూడా ఇంకా ఆలోచించేది అలానే ఆలోచిస్తున్నాను, ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండేటట్టుగా. ఎందుకంటే ఇప్పుడే తీసుకున్నాం అనుకోండి, అవి ఇప్పుడు సేల్ కాకపోతే ఇంకెప్పటికీ సేల్ కావు. నేను తీసుకున్న సారీస్ కట్ సారీస్ చూసారు కదా మెత్తటివి, అవి ఎప్పటికైనా యూజ్ అవుతాయండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఫ్రాక్స్ ఎప్పుడైనా స్టిచ్ చేసుకుంటారు కాబట్టి మనకి 1 ఇయర్ లోపు ఎప్పుడైనా సేల్ కావచ్చు. అందుకే నేను పెద్ద ఇబ్బంది పడట్లేదు, వాటిని స్లోగానే సేల్ చేసేసుకుంటున్నాను. స్లో అంటే స్లో ఏం లేదు, చాలా మంది తీసుకుంటున్నారు, అయిపోయి వచ్చినాయి కూడా మళ్ళీ, అందుకే తేవాలి అని చెప్పేసి మొన్న తెచ్చాను కదా, అవి మాత్రం నేను పెట్టలేదండి ఇంకా షాప్లో. కొన్ని అవి సర్దాలి, సర్దిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఆన్లైన్ చాలా తక్కువ అయిపోయినాయి అనమాట. నేను ఆన్లైన్లో అంతగా ఎక్కువ పెట్టట్లేదు. ఆ రోజు కొంచెం చూపించాను కానీ ఆ రోజు కొన్నే పోయినాయి.
ఇంకా కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు కదా. ఇంకా చీరలన్నీ అట్లనే ఉన్నాయి. అవన్నీ షాప్లో ఇంకా పెట్టలేదు, పెట్టాలి. అవి పెట్టానంటే ఇంకా ఇవి పోవు కదా, అందుకని నేను కొంచెం టైం తీసుకొని పెడదామని ఇంకా పెట్టలేదు. సర్దాలి ఇక అవి కూడా. చెప్పాను కదా, అవి సర్దిన రోజు మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎలా సర్దుకున్నాను అనేది. ఇప్పుడైతే ఫోల్డింగ్ చేసేస్తున్నాను. అయితే ఇవి కట్ సారీస్ చూసారు కదా, ఇవైతే నేను సూరత్ నుండే తెప్పించుకున్నానండి కట్ సారీస్. మీరు ఎక్కడ నుండి అనుకుంటున్నారు కదా, సూరత్ నుండి తెప్పించుకున్నాను నేను. కట్ సారీస్ వరకు నాకు సూరత్ నుండే వస్తాయి, లేటెస్ట్ మోడల్స్ అవి ఇవి. కానీ ఈ మధ్యలో కట్ సారీస్ కన్నా కూడా కట్ పీసెస్ డ్రెస్లకు సంబంధించినవి ఎక్కువ పోతున్నాయి అన్నమాట నాకు. మనం సూరత్ నుండి తెప్పించుకోవాలంటే ఖచ్చితంగా ఒక 20,000 అయినా ఉండాలండి. మనము ఇంకా ఇక్కడ మదీనాలో ఇక్కడ తెచ్చుకుంటే మాత్రం ఒక 10,000కైనా మనం వెళ్ళైనా తెచ్చుకోవచ్చు. నేనైతే నన్ను అడుగుతున్నారు కదా ముక్కల చీరలు ఎక్కడ తెస్తారు ఏంటి అనేది, నేను సూరత్ నుండి తెప్పించుకుంటాను, గుంటూరు నుండి తెప్పించుకుంటాను, తర్వాత మదీనా నుండి తెప్పించుకుంటాను అండి. నేను ఈ 3 ప్లేసుల నుండి అయితే తెప్పించుకుంటాను. నాకు ఎక్కడ నచ్చితే అక్కడ, ఇక్కడనే అనేది ఏది లేదు, ఒకటే షాప్ అని కూడా ఏం లేదు. కొన్ని కొన్ని నాకు తిరుగుతూ ఉంటాం కదా, వాటిలలో ఏవి వస్తే అవి అలా తీసుకుంటాం నచ్చినవి అంతే. ఒకటే షాప్లో ఫిక్స్ అయి ఉండను నేను. అందుకని మీకు షాప్స్ అడ్రస్ కూడా అసలు ఏం చెప్పట్లేదు అనమాట. ఎందుకంటే ఒకటే షాప్లో మనం ఏం తీసుకోమన్నమాట. మనకు నచ్చిన కాడ తీసుకుంటాము, నచ్చిన డిజైన్లు ఉండాలి, మనకి సేల్ అవుతాయా లేదా అనేది చూసుకోవాలి. ఇలా అన్ని రకాలుగా ఆలోచించుకున్న తర్వాతనే నేను తీసుకుంటాను అనమాట. ఫస్ట్ టైంలో తీసుకున్నప్పుడు అసలు అవి చూసారు కదా, సూరత్ నుండి తెప్పించుకున్నాను, అవి కొన్ని సేల్ అవ్వలేదు. ఇంకప్పుడు నాకు లాస్ అనిపించింది. అందుకని ఏదైనా కూడా దబ దబ మనం తీసుకోవద్దు, ఖచ్చితంగా మనం ఆలోచించే డెసిషన్ తీసుకోవాలి. మనకి ఏదైతే సేల్ అవుతాయి, ఎన్ని సేల్ అవుతాయి, అలా మనం ప్లాన్ వేసుకొని తీసుకోవాలి, లేదంటే లాస్ అవుతాం అనమాట. నేను అలానే కొన్ని సారీస్, కట్ సారీస్ లాస్ అయిపోయాను. లాస్ అంటే ఉన్నాయి, కానీ అవి పోతాయో పోవా అనేది తెలియదు. ఎప్పుడో ఒకటి ఎప్పుడో ఒకటి పోతూ ఉంటాయి. కొంతమంది తీసుకుంటారు, కానీ కన్ఫామ్గా పోతాయని మాత్రం చెప్పలేము అనమాట. అలా అని పోవని కూడా చెప్పలేము, అలా ఉంటుంది సిచ్యువేషను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ముందే ప్లాన్ చేసుకుంటే బెస్ట్ అని. తర్వాత అన్ని సర్దుకున్న తర్వాత ఇప్పుడు మొన్న నేను 2 ఫ్రాక్స్ కుట్టాను కదా ఇద్దరు బేబీస్కి, ట్విన్స్కి. వాటిల్లో ఆ 2 కట్ పీసెస్లో మిగిలిన పళ్ళులు ఉంటాయి కదా, ఆ 2 పళ్ళులతోని ఇంకొక చిన్న బేబీకి అయితే ఫ్రాక్ కుట్టమన్నారు కస్టమరు.
ఇంకా మొన్న కుట్టలేదు కదా అని ఈరోజు ఆ రెండు పళ్ళులను కలిపి ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నాను. అది ఎలా డిజైన్ చేస్తాను అనేది చూడండి. నా దగ్గర రెగ్యులర్గా వచ్చే నా దగ్గరకు వస్తారు ఒక ఫ్రెండ్, తను అన్నారు పళ్ళులు ఏం బాగుంటాయి అక్క, పళ్ళులు బాగుండయి, పళ్ళులు తను కుడితే ఎలా ఉంటది ఏంటో అని చెప్పేసి అంది. నేను అన్నాను ఇప్పుడు కాదు, పళ్ళులే కాదు, మనం డిజైన్ చేసే దాన్ని బట్టి ఉంటది. మనం పళ్ళులు డిజైన్ చేసినా కూడా ఆ డిజైనింగ్ బట్టి మనకి పళ్ళులన్న థాట్ కూడా రాదనమాట, అంత బాగుంటది. నేను కుట్టిన తర్వాత చూడు ఎలా వచ్చింది అనేది నీకే అర్థమవుతుంది. నువ్వు పళ్ళులతో బాగుండదు అని అంటున్నావు కానీ కుట్టిన తర్వాత చూస్తే నీకే తెలుస్తుంది అని చెప్పేసి అన్నాను. అయితే ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. మరి కుట్టిన తర్వాత మీకు కూడా నచ్చిద్దా లేదా అనేది చెప్పండి. పళ్ళులే అంటాం కానీ ఆ పళ్ళు మనం డిజైనింగ్ చేసే దాన్ని బట్టే ఉంటుంది. ఒక ఫ్రాక్కి మంచిగా ఉందా లేదా అనేది మన దగ్గరే ఉంటుంది, ఒక టైలర్ దగ్గరే ఉంటుంది, దాన్ని డిజైన్ చేసే దాని దగ్గరే. ఇప్పుడైతే చిన్న పాపకి మెజర్మెంట్స్ ఏమి ఇవ్వలేదు, ఒక 8 మంత్స్ 1 ఇయర్ లోపు ఉంటుంది బేబీ అన్నారు. ఇంకా నార్మల్గా అయితే నేను పెడుతున్నాను. ఒక బాడీ లెంత్ వచ్చేసి ఒక 8 ఇంచెస్ పెట్టాను, షోల్డర్ ఒక 4 అండ్ సంక డౌన్ 4, నెక్ 1.5 ఇంచ్ అట్లా పెట్టేసుకొని, నెక్ పొడవు వచ్చేసి ఫ్రంట్ 2.5, బ్యాక్ 2 ఇంచెస్ అట్లా పెట్టేసి కట్ చేసేస్తున్నాను. అండ్ బాటమ్ లెంత్ వచ్చేసి ఒక మొత్తం 2 లేయర్స్ లాగా స్టిచ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ లేయర్ వచ్చేసి ఒక 10 ఇంచెస్, ఇంకొక లేయర్ వచ్చేసి ఒక 4 ఇంచెస్, మొత్తం ఒక 14 అట్లా చేస్తున్నాను. మొత్తం వచ్చేసి ఇప్పుడు కట్ చేస్తున్నాను. కాటన్ లైనింగ్, కాటన్ లోపల లైనింగ్కి కట్ చేసుకోవాలి. కాటన్కి ఇది వేరే క్లాత్ వేస్తున్నాను కదా, అంటే రెండు కలర్స్ కాబట్టి లైనింగ్ కూడా రెండు కలర్స్ తీసుకుంటున్నాను. బాటమ్కి వేరే వేరే, బాడీకి వేరే. ఫస్ట్ బాడీ కట్ చేస్తాను వేరే క్లాత్, ఇది బాటమ్కి లైనింగ్. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని కట్ చేసేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఇది మొత్తం ఒక 12 ఇంచుల దాకా తీసుకున్నాను. మనకి మొత్తం ఫ్రిల్స్ దగ్గర నుండి రెండు రకాల ఫ్రిల్స్ వచ్చేసి మనకి 15 లోపు ఉంటే ఇది ఒక 12-13 పెట్టేసుకుంటే సరిపోద్ది. అంటే ఒక మెయిన్ క్లాత్ కంటే ఒక 2 ఇంచెస్ మైనస్ చేసి తీసుకోవాలి. అండ్ చిన్న పాపే కాబట్టి ఎక్కువ అవసరం లేదని కుర్చీలకు కూడా నేను కొంచెమే తీసుకున్నాను. దాదాపు ఒక మీటర్ కూడా ఉండదు, ఒక 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను అంతే, చిన్న పాపే కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సాటర్డే రోజు ఓనర్ అంకుల్ అయితే వచ్చి ఒక మాట అయితే అన్నారనమాట. అంటే నువ్వు అన్నీ తెచ్చి మీకు చాలాసార్లు నేను షాప్ లోపల చూపించాను కానీ బయట చూపించలేదు కదా. ఎందుకంటే బయట మన షాప్కి మెట్లు లేవన్నమాట. అది కొంచెం గల్లీలో ఉండేసరికి మెట్లు లేవు. ఆ మెట్లు లేక కూడా నాకు తర్వాత కొన్ని రోజులు ఏమో వేరే ఇటుక రాళ్ళు లాగా పెట్టారు అంకులు. తర్వాత దానిపైన కస్టమర్స్ ఎక్కడానికి కూడా ఇబ్బంది పడ్డారు. తర్వాత మళ్ళా కొన్ని రోజులకి ఏం చేశారంటే స్టాండ్ చేపించారు ఇనుపది. ఆ ఇనుప స్టాండ్ కూడా చేపించి 1 మంత్ కూడా కాలేదు, కానీ అది కూడా ఎక్కడానికి కస్టమర్స్ ఇబ్బంది పడ్డారు. అది అటు ఇటు కదలడం అలా జరిగింది. అది బాగాలేకుండే. ఇలా చాలా రకాల ఇబ్బందుల వల్ల నేను షాప్ బయట మీకు అసలు సరిగా చూపించలేదు. అయితే మళ్ళీ షాప్ అంకుల్ అన్నారు, సాటర్డే రోజు వచ్చి, రేపు సండే కదా, సండే రోజు నేను మెట్లు అయితే కట్టిస్తానమ్మా, నీకు ఇబ్బంది అవుతుంది కదా కస్టమర్స్ ఎక్కాలన్నా కూడా అని చెప్పేసి అన్నారనమాట. సరే అంకుల్ అని చెప్పేసి అన్నాను. మరి సండే రోజు కట్టిన తర్వాత నేను చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. ఓకేనా, నేను షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను, వీలైతే వీడియో షూట్ చేసి చూపిస్తాను ఎలా కట్టారు మెట్లు అనేది. మెట్లు లేక కూడా చాలా ఇబ్బంది అయిపోయిందండి షాప్కి ఎక్కడానికి కూడా. అయినా కూడా కస్టమర్స్ వచ్చారండి ఇబ్బంది పడ్డా కూడా. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుండి డోర్ ఉంటుంది, ఆ డోర్ నుండి రమ్మని చెప్పాను, మెయిన్ గేట్ నుండి. అలా వచ్చేవారు కొంతమంది ఎక్కలేని వాళ్ళు. ఎక్కే వాళ్ళు అయితేనేమో స్టాండ్ ఎక్కి వచ్చేవారు అనమాట. గల్లీ చిన్నగా ఉండడం వల్ల మెట్లు కట్టలేదు. ఇప్పుడైతే మెట్లు ఏదో విధంగా అయితే కట్టేస్తాను అన్నారు. ఇంకా మెట్లు కట్టేస్తే కొంచెం పర్లేదు. నాకు ఉన్న దిగులంతా అదే ఉండే అనమాట. ఎవరు వచ్చినా కూడా అయ్యో మెట్లు లేవు మెట్లు లేవు అని అనేవాళ్ళు. ఇంకా మనకి రీజనబుల్గా రెంట్కి దొరకడం అంటే చాలా కష్టం అండి ఇప్పుడున్న రోజుల్లో అయితే. మాకు అది రీజనబుల్గా దొరికింది షాపు. అంకుల్ వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. అందుకని మేము మెట్లు లేకపోయినా కూడా నేను అదే షాప్లో అడ్జస్ట్ చేసుకున్నాను. దాదాపు 1 ఇయర్ వస్తుందిగా, నెక్స్ట్ మంత్కే 1 ఇయర్ అవుతుంది షాప్ స్టార్ట్ చేసి. ఇంకా దాంట్లోనే అడ్జస్ట్ అయ్యాను. ఇంకా అందుకని ఇప్పుడు మెట్లు కడితే ఇంకా హ్యాపీ అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే లేయర్స్ టైప్. ఇదేమో ఫస్ట్ లేయర్ అంటే పెద్ద లేయరు, తర్వాత చిన్న లేయర్. ఫస్ట్ పెద్ద లేయర్ అయితే నేను ఒక 12 ఇంచులు తీసుకొని, చిన్న లేయర్ ఒక 3 ఇంచెస్ తీసుకుంటే మొత్తం 15 ఇంచెస్ వరకు అయిపోతుంది. ఖర్చు ఒక దానికి ఒక 1 ఇంచ్, దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా డైరెక్ట్గా చించేస్తున్నాను. ఈ జార్జెట్ క్లాత్లు, మెత్తటి క్లాత్లు మనం కట్ చేస్తే సమానంగా రావు. కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంతా ఇట్లా కట్ చేసి కొంచెం అక్కడ నుండి చించితేనే నీట్గా వస్తాయి అనమాట. అలా అని ఎలా పడితే అలా చించామనుకోండి అటు ఇటు పోతూ ఉంటుంది కుట్టు, అంటే చినగడము. అందుకని చూసి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి.
ఇంకా టైలరింగ్ ఛానల్ అయితే వీడియోస్ పెట్టాలండి, కుదరట్లేదు. కానీ వీడియోస్ కొన్ని షూటింగ్ చేద్దామన్నా కూడా స్టోరేజ్ ఫుల్ అయిపోయిందండి. ఫోన్లో అస్సలు మెమరీ ఉండట్లేదు, స్టోరేజ్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రాక్ అయితే కుట్టిన తర్వాత ఎలా ఉందో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ పళ్ళుతోని కొట్టినా కూడా మనం చేసిన డిజైన్ బట్టి అసలు అది పళ్ళుతో చేసినట్టు కూడా లేదనమాట. చూడండి మీరు అబ్జర్వ్ చేస్తే చిన్న పాపలకి ఎంత బాగుంటదండి, క్యూట్ క్యూట్ గా ఉంది ఫ్రాక్ అయితే, చాలా బాగా నచ్చింది. ఇంకా మా ఫ్రెండ్ ఎలా ఉంటుందో ఏంటో అన్న మనిషి కూడా చాలా బాగుంది అక్క, ఎంత బాగుంది, నేను బాగుండదేమో అనుకున్నా అని చెప్పేసి అందనమాట. అంత బాగా వచ్చింది. ఫ్రిల్స్ కానీ ఎంత బాగా వచ్చినాయి అసలు చూడండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా చెప్పండి ఎలా వచ్చింది ఏంటి అనేది. నాకైతే బాగా నచ్చేసిందండి ఫ్రాక్స్. అండ్ మధ్యలో ఒక రీల్ అయితే చేశాను. ఆ రీల్ అనేది నేను మన ఇన్స్టాలో అయితే పోస్ట్ చేశానండి, ఒకసారి చూడండి. And iSmart Padmaraju YouTube sorry Instagram name వచ్చేసి వేరే చేంజ్ చేద్దాం అనుకుని కుదరట్లేదు. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా చపాతి పిండి అయితే నేను వచ్చేసరికి మా వారు కలిపేసి పక్కన పెట్టేశారు, నానబెట్టేశారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా మా వారు చపాతి పిండి కలిపి ఇంకా సారీస్కి అయితే ఫాల్ వేస్తున్నారు అర్జెంటుగా ఉంటే. ఇదిగోండి మార్నింగ్ నేను నానబెట్టాను కదా మినపప్పు అవి. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ లాగా కదా అది అనమాట. ఇంకా రాగానే నేను క్యారెట్ అండి, చపాతీలోకి వేరే కర్రీ ఏం చేయాలని చెప్పేసి అర్థం కాలేదు. క్యారెట్స్ అయితే ఉన్నాయి కానీ క్యారెట్ మనం కట్ చేసి చేస్తే ఇంకా చాలా టైం పట్టిద్ది. ఇంకా అందుకని తురుముదామని చెప్పేసి మొత్తం నీట్గా కడిగేసి పైన పొట్టంతా అంటే పైన లేయర్ అంతా తీసేసి ఇంకా మంచిగా ఇలా తురిమేసాను అనమాట. తురిమేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను, అంటే ఫ్రై చేస్తున్నాను క్యారెట్ ఫ్రై. ముక్కలు అంటే తొందరగా మగ్గవు కదండి, కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి చిన్నగా కట్ చేసినా కూడా తురిమిన దానికంటే తొందరగా లేట్ అయిపోతుంది అనమాట. అందుకనే ఇలా తురిమేసాను, తురిమితే తొందరగా అయిపోతాయి అని చెప్పేసి ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా వారైతే చీరలు అయితే కుడుతున్నారు. ఇదిగోండి ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసాను. క్యారెట్ ఫ్రై అయితే సూపర్గా వచ్చిందండి ఆ రోజు, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా, ఫాస్ట్గా అయిపోయింది. నేను ఇటు చపాతీలు చేసే లోపు అటు క్యారెట్ ఫ్రై అయితే అయిపోయింది అనమాట. కానీ ఇదిగోండి చపాతీ పిండి పక్కన పెట్టాను కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి అటు సైడ్ స్టవ్ మీదకి మార్చేసాను, ఇటు సైడ్ చపాతీ చేస్తున్నామని చెప్పేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకున్నాను ఆయిల్లో. తర్వాత ఇప్పుడు పసుపు వేసి తర్వాత ఇంకా మనం తురిమిన క్యారెట్ అయితే వేసేసుకోవాలి. కొంచెం కలపడానికి కంఫర్ట్గా లేదు, తురుము అనేది ఎక్కువ అయిపోయింది. కానీ కొంచెం మగ్గితే మెత్తబడుతుంది కదా, తక్కువ అయిపోతుంది కదా, అప్పుడు ఇంకా మంచిగా కలపడానికి వస్తుంది అని చెప్పేసి వేసేసాను అనమాట. ఎందుకంటే మనకి చపాతీల్లోకి కర్రీ అంటే ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తింటేనే బాగుంటుంది. అందులో క్యారెట్ కాబట్టి ఎంత ఎక్కువ తిన్నా కూడా మంచిది అనమాట హెల్త్కి. అందుకని నేను చాలా వరకు మంచిగా ఫ్రై చేద్దామని చెప్పేసి ఎక్కువనే తీసుకున్నాను తురుము అనేది. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసుకోవాలండి. ఇది కలపరావట్లేదు సరిగా, కలపరాక ఇంకా మంచిగా నీట్గా మెల్లిగా అయితే కలుపుతున్నాను, అందుకే టైం పట్టింది. ఇది కలిపేసి మూత పెట్టేసుకుంటాను. మూత పెడితే ఇంకా మగ్గుతూ ఉంటుంది, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఇంకా రెండు పనులు ఒకటేసారి చేస్తూ ఉంటానండి, ఒకటే పని మీద ఉండను. ఎందుకంటే అప్పటికి టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా పిల్లలకైతే ఆకలి అవుతుంది కదండి. ఇంకా పిల్లలైతే ట్యూషన్ నుండి రాలేదు, వాళ్ళు వచ్చేలోపు చపాతీలన్నా స్టార్ట్ చేయాలి. జస్ట్ అయితే మధ్యాహ్నం తినట్లేదు, ఇంకా నైట్ అయితే మమ్మీ ఆకలిస్తుంది అని చెప్పేసి అంటున్నాను అనమాట. నేను అంటున్నాను మధ్యాహ్నం తింటే ఇదంతా బాగుండదు కదరా అంటే, మధ్యాహ్నం అంటే స్కూల్ నుండి రాగానే ఏదైనా తింటే ఇబ్బంది ఉండదు, వాడు ఏం తినడు అనమాట. ఇక ఇదిగోండి ఇప్పుడైతే చపాతీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా కింద కూర్చొని చేద్దాం అనుకున్నాను, కానీ మా వారు నాకు హెల్ప్ చేస్తే నేను చేసిస్తా ఉంటే తను కాల్చేవారు. కానీ ఇంకా తను చీరల పని పెట్టుకున్నారు కాబట్టి ఇంకా అది కూడా నాకు హెల్ప్ అన్నట్టు కదా, అందుకని ఇంకా నేనే డైరెక్ట్గా చేసుకుంటూ చపాతీలు అయితే కలుద్దామని చెప్పేసి పైన చేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం తొందరనే అవుతుంది, కానీ కాళ్ళు బాగా నొప్పులు వస్తాయి అనమాట, అంతసేపు నిలబడి ఉండాలి కదా అందుకని. కానీ ఇక తప్పదు కదా ఒక్కొక్కసారి. ఇంకా షాప్లో అంతసేపు కుట్టి కుట్టి వచ్చి మళ్ళీ ఇక్కడ వంట చేసుకోవాలంటే టైం అనేది సరిపోవట్లేదు, ప్లస్ నీరసంగా అయిపోతుందండి. కానీ తప్పదు కదా, మనమే చేసుకోవాలి అన్నీ, ఎవరు చేస్తారు ఇంకా. ఇంక ఇప్పుడైతే పెనం పెట్టేసి నేనైతే ఒక్కొక్క చపాతి చేసుకుంటూ అటు కాల్చుకుంటూ అటు కర్రీ చూసుకుంటూ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వారైతే నేను ఇది చేసేలోపు ఒక రెండు సారీస్ మూడు సారీస్ చేయండి అని చెప్పేసి అన్నాను. అర్జెంటుగా ఉంది అనమాట, కస్టమర్ ఇప్పుడే ఇచ్చారు, వాళ్ళకి అర్జెంటుగా చేయాలి అని చెప్పేసి అన్నారు. అందుకనే ఇంకా చేసేస్తున్నాను అనమాట, చేసేస్తున్నారు. ఇంకా అవి కూడా నేను చేసేటివే కానీ ఇంకా తను చేస్తున్నారు కాబట్టి నాకు నేను పీకో అస్సలు చేయట్లేదు ఈ మధ్యలో. ఏదన్నా కూడా ఇంకా ఫ్రాక్ పీకో చేయాలన్నా సారీస్ అన్నా కూడా మా వారే చేస్తున్నారు. ఇప్పుడైతే చపాతి చేసుకుంటూ కాలుస్తే తొందరగా అయిపోతాయి అనమాట, ఇంకా టైం వేస్ట్ అవ్వదు. పిల్లలు రాగానే ఒకవేళ ఆకలి అన్నా కూడా వేడివేడిగా పెట్టించేసేయచ్చు. పిల్లల్ని మీరు అన్నం తినండిరా, నేను అన్నం వండుతాను అంటే అస్సలు తినట్లేదండి. వాళ్ళు కూడా నాతో పాటు మాతో పాటు చపాతీనే తింటున్నారు పిల్లలు.
ఇంకా నైట్ మార్నింగ్ రైస్ ఏదైనా కొంచెం ఉన్నా కూడా తినమన్నా తినట్లేదు అనమాట వాళ్ళు. ఇంకా అందుకనే నైట్ టైంలో రైస్ చేయడం చాలా తక్కువ చేసేసాను. నైట్ టైంలో ఇక రైస్ వాళ్ళు తినట్లేదు, ఉన్నా కూడా తినట్లేదు అనమాట. చపాతి తినేసరికి ఇంకా వద్దు మమ్మీ అంటున్నారు వాళ్ళు కూడా. ఇంకా నేను ఎలాగో చపాతీనే తిందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే లో ఫీవర్ కానీ ఇంకా ఇట్లా బాడీ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువైనాయి ఫ్రెండ్స్ ఈ మధ్యలో. ఇంకా అవన్నీ తగ్గాలంటే రైస్ తింటే అస్సలు తగ్గవంట. చపాతి తింటేనే కొంచెం మనకి ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ ఇంకేమైనా మన లోపల ఉన్న వేస్ట్ ఇదంతా కూడా పోయిద్ది. ప్లస్ బాగుంటది, హెల్తీగా ఉంటాము చపాతి తింటే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాం అనమాట. దాదాపు ఇక 20 డేస్ అయ్యిద్ది మేము డైలీ చపాతి తినడమే నైట్ టైంలో, అసలు రైసే ఉండట్లేదు. ఇదిగోండి చపాతీ అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. నేను వచ్చేసరికి అయితే మా వాళ్ళు అయితే ఇదిగోండి స్టార్ట్ చేసేసారు. నేను వాళ్ళు స్టార్ట్ చేసేయమని నేనైతే స్నానానికి వెళ్ళాను అనమాట. ఇంకొచ్చేసరికి వాళ్ళైతే తింటున్నారు. ఇంకా నేను కూడా ఇప్పుడు తినేసేయాలి. ఇలా నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా జరిగిందనమాట. మధ్యాహ్నం నుండి ఆఫ్టర్నూన్ నుండి నైట్ వరకు. వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా కష్టానికి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి ఇంట్లో పనులు చేసుకుంటూ మీకు వీడియోస్ అనేది నేను చేస్తున్నాను కాబట్టి నా కోసం ఒక లైక్, నా ఫ్యామిలీ కోసం ఒక లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.